మానవత్వం మంట కలిసిందా అంటే అవుననే అనాలేమో ఈ వార్త విన్నాక. ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో దారుణం జరిగింది. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వెంకటేశ్వర్లు యాదవ్ అనే వ్యక్తి ప్రమాదవశాత్తు మరణించాడు. అయితే స్థానిక అధికార పార్టీ నాయకులు అంత్యక్రియలు జరగకుండా అడ్డుకుంటే సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఆ అధికార నాయకులకు స్థానిక తహసీల్దార్, ఎస్ఐ, సిఐలు వత్తాసు పలికారు. మృతుడి భార్య, తల్లి, పిల్లలను అసభ్యంగా మాట్లాడారు. అంతేకాకుండా వారిపై చేయి చేసుకుని కులం పేరుతో దూషించి కేసులు పెడతామని బెదిరించారు పోలీసులు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఒప్పుకోకపోయినా బలవంతంగా బెదిరించి అర్ధరాత్రి 1 గంటకు అంత్యక్రియలు చేశారు. ఈ సంఘటన తెలిసిన వెంటనే అర్ధరాత్రి హుటాహుటిన కుటుంబ సభ్యులను పరామర్శించి తక్షణ అవసరాల కోసం ఆర్థిక సహాయం అందజేశారు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్. ఆ కుటుంబానికి అండగా ఉన్న మహిళపై కూడా దాడి చేశారు పోలీసులు. అధికారులను ప్రశ్నిస్తే దాడి చేస్తారా, కేసులు పెడతామని బెదిరిస్తారా అని బోడె రామచంద్ర యాదవ్ పోలీసులను నిలదీశారు. వెంటనే స్థానిక ఎస్ఐ, సిఐలను సస్పెండ్ చేయాలని ఎస్పీకి ఫిర్యాదు చేశారు బోడె రామచంద్ర యాదవ్. ఆ బాధిత కుటుంబానికి భరోసా ఇస్తూ జాతీయ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు కూడా చేపించారు. అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం తెస్తామన్న చంద్రబాబు ప్రభుత్వంలో బీసీలకు అంత్యక్రియలు కూడా చేసుకోలేని దుస్థితి ఏర్పడిందని మండిపడ్డారు బోడె రామచంద్ర యాదవ్.
ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం పొదిలి మండలంలో నిన్న సల్లూరు గ్రామంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి దహన క్రియలు జరగకుండా అడ్డుకుంటే దీనికి బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ, సిఐ వచ్చి నేరుగా బాధితుల్ని, మహిళల్ని కొట్టడంతో పాటు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టామని చెప్పి బెదిరించి ఆ శవానికి నీచంగా రాత్రి 1 గంట సమయంలో అత్యంత దారుణంగా దహన క్రియలు చేసే కార్యక్రమం చేశారు. దీన్ని ఎందుకు చేశారని ప్రశ్నించడానికి ఇక్కడికి వస్తే నా ఎదురుగా మహిళల పైన దాడి చేసే కార్యక్రమము పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది. వెంటనే ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము. ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.